రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా పట్టణంలోని నరసరావుపేట రోడ్ ఉన్న పొట్టి శ్రీరాములు కాంస విగ్రహానికి ప్రభుత్వ శాసనసభ్యులు జీవి ఆసనీయులు పూల మాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాతృభాష మాతృ రాష్ట్రం కోసం ప్రాణాలు సైతం అర్పించిన మహా త్యాగి పొట్టి శ్రీరాములు త్యాగం దేశ చరిత్రలో చిరస్మరణీయం ఆయన నిరాహార దీక్ష సంకల్పం కారణంగానే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మార్గం సుగమమైంది ఆయన త్యాగ స్ఫూర్తి ప్రతి తరానికి ఆదర్శమని అన్నారు కార్యక్రమంలో జేడిసిబి చైర్మన్ మక్కర మల్లికార్జున రావు కుటుంబ నాయకులు పార్టీ నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు కోసం సమాజంలోని పోగొట్టడానికి కృషి పోరాటంలో ఆ అమర పొట్టి శ్రీరాము గారు ఒకప్పుడు తెలుగు వారికి రాష్ట్రం లేదు మద్రాసీలుగా పిలువబడేటువంటి ఈ రోజు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు ఒకప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉండేవి మద్రాసీలుగా పిలిచేవాళ్ళు తెలుగు వారికి ఒక గుర్తింపు లేనటువంటి సమయంలో పొట్టి శ్రీరాములు గారు తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి ఆంధ్ర రాష్ట్రం కావాలని ఆయన పోరాడారు అమరణ నిరాహార దీక్ష చేశారు యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి తన ప్రాణాలను అర్పించారు పొట్టి శ్రీరాములు గారు మరి అకుంఠిత దీక్ష తెలుగు వారికి రాష్ట్రాన్ని కావాలని యాభై ఎనిమిది రోజులు ఆహారం తినకుండా నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలని త్యాగం చేశారు పొట్టి శ్రీరాములు గారు అలాంటి గొప్ప మహానుభావుడు ఈ రోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది అలాంటి గొప్ప మహానుభావుడు యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆశయ సాధన కోసం నేటి యువత నడుపు బిగించాలని ఈ సందర్భంగా పిలిపిస్తున్నా అలాగే మరి పొట్టి శ్రీరాములు గారి జిల్లాకి జిల్లా నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లాగా పేరు పెట్టినటువంటి మరి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు అట్లాగే పెనుగొండ పట్టణాన్ని వాసవి అమ్మగారు అంటే మరి వాసవి తల్లి అంటే ఈ రోజు అంతా కూడా మంచి పేరు ఆ అమ్మవారికి గుర్తుగా మరి పెను ఆరి రాష్ట్ర వ్యాప్తంగా ఆరి వయసు సంఘం వారి కోరిక మేరకు చంద్రబాబు నాయుడు గారు వాసవి పెనుగొండ పట్టణంగా దాన్ని నూతన నామకరణ చేయడం ఎంతో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అట్లాగే ప్రాణ త్యాగాన్ని చేసినటువంటి ఆయన ఆయన ఆశయం ఊరికే పోకూడదు ఈ తెలుగు రాష్ట్రాలు చంద్రబాబు గారు ఆశించిన విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఇరవై ఏడు కల్లా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా ఒక సంతోష ఆంధ్రప్రదేశ్ గా ఈ రాష్ట్రాన్ని మనందరం కలిసి అభివృద్ధి చేసుకున్న రోజు పొట్టి శ్రీరాములు గారి ఆత్మ శాంతిస్తుంది సంతోషిస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ స్వర్ణాంధ్ర సాధనకు చంద్రబాబు గారి సారథ్యంలో అందరూ నడుము బిగించాలని ఆ విధంగా పొట్టి శ్రీరాములు గారి ఆశయ సాధన సాధించాలని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం